హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome to Ramakrishna tarot అండి. టీ తాగారా, టిఫిన్ చేశారా, ఏం చేస్తున్నారు? అందరు బాగుండాలి, అందరూ నేను ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీతో ఉన్నది మీ సుమ. ఓకే, thank you అండి, thank you so much. నన్ను వీడియోస్ పెట్టకపోయినా కానీ అవే వీడియోస్ని వాచ్ చేస్తున్నారు. Okay, thank you. కొన్ని కారణాల చేతను ఇంకా ఏదో ఇంట్లో వీలు కాకనో కొంచెం బిజీ ఉండడం వలన నేను వీడియోస్ పోస్ట్ చేయలేదు. అందువల్ల ఎవరు ఏమనుకోవద్దు. కుదిరినప్పుడు మాత్రమే వీడియోస్ చేస్తున్నాను. ఎట్లున్నారు మరి? అందరు మంచిగా ఉన్నారా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. మీరంతా బాగుంటేనే నేను బాగుంటాను. యూట్యూబ్ అనేది సోషల్ మీడియా, సోషల్ మీడియాలో మనని అభిమానించి మనని లైక్ చేసే వాళ్ళు ఉన్నంత వరకు మనని ఎవరు ఆపలేరు, ఎవరి ఎదుగుదలని ఎవరు తొక్కలేరు, ఎవరిని చూసి ఎవరు కుళ్ళుకుంటే వాళ్ళది వాళ్ళకే ప్రాప్తం. ఒకరి ఎదుగుదలను చూసి ఎవరైతే ఏడుస్తారో వాళ్ళకు కూడా అంటే తిరిగి అదే ఏడుపు మిగులుతుంది. నాకైతే తెలిసిన విషయం ఇదే. అంటే ఒకరిని చూసి ఏడవకరా, నువ్వే నాశనం అయిపోతావు అంటారు కదా, అట్లాంటిది అన్నమాట. ఇంకా పోయి పోయి మనతో పెట్టుకుంటే మామూలుగా ఉండదు, ఆ సంగతి అయితే తెలిసిందే. ఇక మనని ఎవరు ఏమి అనలేరు కానీ ఉంటారు కదా ఇక ఇంతింత వేసుకొని గొంతేసుకొని అరవడానికి అసలు ఏం తెలియదు. బట్ ఏం తెలుసు అని అడిగితే కనుక ఏం తెలియదు. బట్ అట్లాంటి సిచ్యువేషన్స్ ఉంటాయి. ఓకే, ఎనీవే అందరికీ కూడా మళ్ళీ ఒకసారి మన రామకృష్ణ టారెట్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. అట్లానే మీ అమూల్యమైన ఆశీర్వాదం నా పైన ఉండాలని కోరుకుంటున్నా. మరి ఏమంటారు, ఎట్లున్నారు, బాగున్నారా? ఓకే, టీలు టిఫిన్లు తాగిర్రా? టీ టిఫిన్ తాగిర్రా? వీడియోలు అయితే ఎప్పుడు వస్తాయి అని చెప్పేసి వెయిట్ చేయడం మానేసి చాలామంది అవుతుంది, చాలా డేస్ అవుతుంది కొందరు. ఎందుకంటే ఇక అక్క వీడియోలు పెడతలేదు పెడతలేదు అని అడిగి అడిగి మీరు కూడా అలసిపోయారు అట్లన్నమాట. ఇది మీరు చేసిన పొరపాటు కాదు, నేను చేసిన కొత్త కొత్త డెక్కు ఎట్లుంది, మంచిగా ఉందా? కలర్ కోసం తీసుకున్నానండి అట్లన్నమాట. ఓకే, కొత్త డెక్ కలర్ బాగుందా? ఓకే, నేను చెప్పేది జనరల్ రీడింగ్ అండి, not a personal reading. Personal reading కావాలంటే అది పేడ్ రీడింగ్. పైన నెంబర్ ఉంటుంది, పైన కానీ మీకు కంటెంట్ కింద కానీ మీకు నెంబర్ ఉంటుంది. ఆ నెంబర్కి కాల్ చేసి మీ రీడింగ్ ఏందో మీరు తీసుకోరు, అది పర్సనల్ రీడింగ్ అంటారు. ఇక నేను చెప్పొచ్చేది ఏంటంటే, ఇది ఎవరికి ఎవరికి వర్తిస్తుంది అంటే పెళ్ళైన వాళ్ళకి, పెళ్ళి కాని వాళ్ళకి, పెళ్ళి కాకుండా రిలేషన్షిప్లో ఉన్న వాళ్ళకి, విడో తీసుకున్న వాళ్ళకి, అంటే విడాకులు తీసుకున్న వాళ్ళకి, విడాకులు తీసుకొని వేరే అదర్ రిలేషన్షిప్లో ఉండి అవస్థ పడేటోళ్ళకు, బాధపడేటోళ్ళకు, మీ రిలేషన్షిప్లో మిమ్మల్ని మోసం చేసి వెళ్ళిపోయిన వాళ్ళకు, మొత్తానికి చెప్పాలంటే మిమ్మల్ని పెళ్లి చేసుకొని మిమ్మల్ని మోసం చేసిన వాళ్ళకు, మిమ్మల్ని పెళ్లి చేసుకొని వేరే వాళ్ళతో ఉంటున్న వాళ్ళకి, అండ్ వచ్చేసి మిమ్మల్ని పెళ్లి చేసుకునే ముందు ఒకలాగా, పెళ్లి చేసుకున్న అప్పుడు పెళ్ళి అయిపోయిన తర్వాత ఇంకొకలాగా ఉన్న వాళ్ళకి, చాలా మందికి వర్తిస్తుంది. అక్క ప్రత్యేకంగా వీళ్ళకే వర్తిస్తుంది వాళ్ళకే వర్తిస్తుంది అని నేను చెప్పను. అక్క అయ్యో మరి ఇక మ్యారేజ్ కాని వాళ్ళకి వాళ్ళకు కూడా వర్తిస్తుంది, అందరికీ వర్తిస్తుంది. పనాడా ఏంది వీళ్ళకు వాళ్ళకు అని చెప్పేసి నేను చెప్పను. మీరు ఈ విషయాన్ని బిజినెస్ పరంగా తీసుకోవచ్చు, పర్సనల్ ఏది మీకు ఎట్లా అనిపిస్తే, ఏ ఉద్దేశం ఎక్కడ మీకు కనెక్ట్ అవుతుందో, ఇది ఎప్పుడైతే మీకు కనెక్ట్ అవుతుందో దాని అర్థం ఏంటంటే, శివయ్య చెప్తున్నట్టు, బాబు లేవు బాబు అంటే నేను నీ ముందరికి ఈ వీడియో తీసుకొచ్చినంటే వట్టికి కాదు, నువ్వు లేచి అంటే ఒకసారి అంటే ఆ నెంబర్కి ఫోన్ చేసి నీ రీడింగ్ ఏందో నువ్వు తీసుకో. ముందు ముందు నీకు గొయ్యి ఉంది, ముందర గొయ్యి ఉంది, ఆ గొయ్యిలో పడక ముందుకే నీదేందో నువ్వు అనుకో, నీ జీవితం ఏందో తెలుసుకో, నీ భవిష్యత్తు ఏందో చూసుకో అని చెప్పేసి శివయ్య ఒక హింట్ ఇస్తాడు. అది పట్టుకున్న వాళ్ళు తెలివైన వాళ్ళు, వదిలేసిన వాళ్ళు ఇంకంతే. ఓకే, నో ప్రాబ్లం, రీడింగ్ అయితే స్టార్ట్ చేద్దాం. మరి ఏందక్క కంటెంట్ చెప్పలేవక్క అనుకుంటురా? చెప్తా. మీ పర్సన్కి ఒక్క నిమిషం, మీ పర్సన్కి మధ్యలో, మీ పర్సన్కి మీకు మధ్యలో ఎలాంటి రిలేషన్షిప్ ఉంది, అది ఎంతవరకు వెళ్తుంది, దానివల్ల ప్రాబ్లం ఏమైనా ఉందా? అర్థమైందా? మీ పర్సన్కి మీకు మధ్యలో ఎట్లాంటి రిలేషన్షిప్ ఉంది, అది ఎంతవరకు వెళ్తుంది? ఓకే, అందులో థర్డ్ పార్టీ కూడా వస్తుంది. థర్డ్ పార్టీ ఉంటే థర్డ్ పార్టీ గురించి వస్తుంది. కాకపోతే కంటెంట్ మాత్రం మీ పర్సన్కి మీకు మధ్యలో ఉన్న రిలేషన్ ఏంటి, మీరు అనుకునే అంత ఉందా లేదు లేదా, గట్లనమాట. Thank you God, thank you angels, thank you universe. Shivayya, ఓం నమ శివాయ. Thank you. మంచి రీడింగ్ ఇవ్వండి.
ఏమో కార్డ్ రానంటుంది. రానన్న కార్డులే తీసుకుందాము, నో ప్రాబ్లం. ఓం నమ శివాయ. Thank you universe, thank you God, thank you angels. మంచి రీడింగ్ ఇవ్వండి. ఓం నమ శివాయ. మనకు అరవడం చేత కాదు, ఆ విషయం మీకు బాగా తెలుసు. ఓకే ఓకే, మరి ఎక్కువ మాట్లాడి ఎక్కువ లెంత్ చేసి వీడియోని నేను అది చేయలేను కాబట్టి చూద్దాం. Bottom of the deck Shivayya ముందట పడ్డది, తీసి పక్కన పెట్టడం పద్ధతి కాదు. మీ పర్సన్ ఎవరో, మీరు మీ పర్సన్ చాలా జగిలవుతున్నారు, ఇబ్బంది పడుతున్నారు. ఓకే, మరేంది అక్క సైలెన్స్ మౌనం పాటిస్తున్నావు అని చెప్పేసి అనుకుంటురా? సరేనండి, మీ పర్సన్కి వేరే వాళ్ళు ఎవరో ఆఫర్ చేస్తున్నారు. అది లవ్ పరంగా కావచ్చు, బిజినెస్ పరంగా కావచ్చు, మనీ పరంగా కావచ్చు, ఇంకా ఫిజికల్నెస్గా కావచ్చు, ఇంకేదైనా కావచ్చు. బట్ మీ పర్సన్ తీసుకోవడానికి సిద్ధంగా లేరు. మీ పర్సన్ వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు. మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు కానీ రాలేని సిచ్యువేషన్లో ఉన్నారు. మీ పర్సన్కి మీకు మధ్యలో ఏదో డిస్టర్బెన్స్ అయితే జరిగింది. అండ్ కొందరు జీవితాలలోకి సంతోషం అనేది వస్తుంది, కంపల్సరీ వస్తుంది. మీరు వెళ్తారా, మీ పర్సన్ వెళ్తారా తెలీదు, కంపల్సరీ వెళ్తారు. మీ రిలేషన్షిప్ స్ట్రాంగ్, కొంతమందిది స్ట్రాంగ్గా ఉంది, దాంట్లో వెళ్తారు. మంచి లగ్జరీ లైఫ్ అయితే nine of pentacles, nine of pentacles, మంచి లగ్జరీ లైఫ్ అయితే లీడ్ చేస్తారు. మంచి ఫ్యూచర్ అయితే ఉంది. జస్టిస్ మీకు మీరు అనుకునే కోరికలో న్యాయం ఉంది అని భగవంతుడు చెప్తున్నాడు. మీ రిలేషన్లో మీకు రీయూనియన్ ఉందండి. ఎవరైతే విడిపోయినారో వాళ్ళకి రీయూనియన్ ఉంది. రిలేషన్షిప్లో నో కాంటాక్ట్ సిచ్యువేషన్లోకి వెళ్ళిపోయి మీ రిలేషన్లో ఇబ్బందులు వచ్చి బాధపడి మీరు కట్ అయిపోయి మీరు బాధ హింస పడుతున్న వాళ్ళకి రీయూనియన్ అయితే స్ట్రాంగ్గా ఉందండి. మంచి ఇక్కడ వస్తారు, మంచి లైఫ్ అయితే లీడ్ చేస్తారు. జస్టిస్ అయితే వచ్చింది, రీయూనియన్ అయితే ఉంది, మీకు న్యాయం జరుగుతుందని చెప్పుకోవచ్చు. అండ్ వచ్చేసి ఇక్కడ ఫైవ్ ఆఫ్ సోర్డ్స్ ఎట్లా అంటే పడుకున్నప్పటికీ కూడా నిద్ర పట్టకుండా నిద్రలేని రాత్రులు గడుపుతూ చాలా టెన్షన్ పడుతున్నారు, ఇబ్బంది పడుతున్నారు. అండ్ నిద్రలో కూడా దేవునికి మొక్కుకుంటున్నారు, నా పరిస్థితి ఏంది, నా ఫ్యూచర్ ఏంది, జీవితంలో నా అచీవ్మెంట్ నేను రీచ్ కావాలనుకున్నది రీచ్ కాలేకపోతున్నానా ఏంటా అని చెప్పేసి చాలా బాధపడుతున్నారు. కానీ సెలబ్రేషన్స్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో థర్డ్ పార్టీ మాత్రం చాలా సెలబ్రేషన్ చేసుకుంటున్నారు. థర్డ్ పార్టీ ఏమనుకుంటుందంటే తనకు తను స్టార్ అనుకుంటుంది. స్టార్, నేను స్టారు, నన్ను మించినోడు లేడు, ఇంకా నేనే తుడుము, నేనే తోపు, నేనే తురుము, ఇక నేనే అన్నీ, ఇక నాకు మించినోడు లేడు, నేను ఇట్లా చేస్తేనే, అట్లా చేస్తే ఇట్లా, ఇట్లా చేస్తే అట్లా, నేను ఇట్లా చేస్తేనే కరెక్టు, ఇట్లా ఇంకా నన్ను ఎవడు ఏం చేస్తాడు, ఎవతి ఏం చేస్తుంది అన్నట్టుగా అన్నట్ట బోత్ ఆఫ్ you ఇద్దరికండి. అట్లాంటి సిచ్యువేషన్లో నేను ఒక పెద్ద స్టారు, నన్ను మించినోడు లేడు అన్నట్టుగా ఫీల్ అయిపోతుంది అన్నట్టు. ఓకే, అది సిచ్యువేషన్. అండ్ మీ పర్సన్ వచ్చేసి త్రీ ఆఫ్ వాండ్స్, నువ్వు ఎంత ఫీల్ అయిపోయినా నాకు పోయేది ఏం లేదు వెంట్రుక, నేను మాత్రం ఉండేలాగానే ఉంటాను, నా రిలేషన్షిప్ ఎవరితోటి, నా బాండింగ్ ఎవరితోటి అని చెప్పేసి మీ పర్సన్ అయితే అనుకుంటున్నారు. చాలా గొడవలు అయితే జరుగుతున్నాయి, దుమ్మ దమ్మ గొడవలు అయితే జరుగుతున్నాయి. సరే, నైన్ ఆఫ్ సోర్డ్స్, కత్తులతోటి కుచ్చినట్లు సూదులతో పొడిచినట్టు థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో గొడవలు అయితే జరుగుతున్నాయండి. అది అన్నమాట. ఓకే, ఇంకొక 4 కార్డ్స్ తీసుకుందాము. ద హెర్ఫెంట్, మిమ్మల్ని ఒక తల్లి స్థానంలో చూస్తున్నారు, చెల్లి స్థానంలో చూస్తున్నారు, మిమ్మల్ని ఒక మంచి స్థానంలో ఊహించుకుంటున్నారు, మీకోసం వేరే వాళ్ళని అడుగుతున్నారు, మీకోసం బాధపడుతున్నారు, మీ స్ట్రెంగ్త్ కూడా కట్టుకుంటున్నారు. ఎట్లా అసలు లైఫ్, చిన్న చిన్న గొడవలు మీ మధ్యలో కూడా చిన్న చిన్న గొడవలు ఉన్నాయి. నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళు ఉన్నారు. ఇక్కడ ఎవరెవరంటే నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళు ఉన్నారు, విడిపోయి బాధపడుతున్న వాళ్ళు ఉన్నారు, విడిపోయి సంతోషంగా ఉన్న వాళ్ళు ఉన్నారు, వద్దు అనుకొని సంతోషంగా ఉన్న వాళ్ళు ఉన్నారు, కలవాలి అని ఆతృత పడే వాళ్ళు ఉన్నారు. అండ్ ఇప్పుడు రెండో మ్యారేజ్ చేసుకున్న వాళ్ళు ఉన్నారు, రెండో మ్యారేజ్లో కూడా హ్యాపీనెస్ లేని వాళ్ళు ఉన్నారు, ఎప్పుడు కాంటాక్ట్లోకి వస్తారు అనుకునే వాళ్ళు ఉన్నారు. ఇంకోటి రీయూనియన్ ఎప్పుడన్నా ఎదురు చూసే వాళ్ళు ఉన్నారు, మీ దగ్గరికి ఎప్పుడు వస్తారని ఎదురు చూసే వాళ్ళు ఉన్నారు. వాళ్ళకి చాలామంది ఆఫర్ చేస్తున్నారు, నన్ను ఏం చేస్తారో అని బాధపడే వాళ్ళు ఉన్నారు. అండ్ మీతో లగ్జరీ లైఫ్ ఉందా లేదా అని నేను ఎండ్ ఆఫ్ the life మీ పార్ట్నర్ తోటి, మీ పర్సన్ తోటే ఉంటానా లేదా అని అనుకునే వాళ్ళు ఉన్నారు. మీకు న్యాయం జరుగుతుందా లేదా అని అనుకునే వాళ్ళు ఉన్నారు. కానీ మీకైతే ఇక్కడ లగ్జరీ లైఫ్ అయితే ఉంది, జస్టిస్ అయితే ఉంది, రీయూనియన్ అయితే ఉందండి అనుకునే వాళ్ళకి. ఓకే, టవర్ కార్డ్ వచ్చింది. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళకి, మీ పర్సన్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉంటే కనుక థర్డ్ పార్టీ దగ్గర వెయిటింగ్ ఫుల్గా నెగిటివ్ ఎనర్జీలో ఉన్నారు. మీ దగ్గరికి రావాలని ఉంది, కాకపోతే మనసులో ఏదో కలతలు అవిటితోటి చాలా ఇదైపోతున్నారు. అండ్ వచ్చేసి ఇక్కడ ఏదో అక్కడ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ సంతోషంగా సంబరంగా ఉన్నారు, అది లేదు. గొడవలు బీభత్సంగా గొడవలు అయితే జరుగుతున్నాయి. కొన్నిసార్లు మౌనం అయితే మౌన పోరాటాలు చేస్తున్నారు, కొన్నిసార్లు గొడవలు పెట్టుకుంటున్నారు. ఇక వాళ్ళకి నచ్చినట్లుగా వాళ్ళు చేస్తున్నారు. ఇక్కడ కత్తులతో పొడిచినట్టుగా అంటే అనిపిస్తుంది. మీ విషయంలో కొంతమంది ఎవరైతే డిస్టెన్స్లో ఉన్నారో వాళ్ళైతే సంపాదిస్తున్నారు, కనుక్కుంటున్నారు. ఏం కనుక్కుంటున్నారు, ఏం కనుక్కుంటున్నారో వాళ్ళకన్నా తెలియక కనుక్కుంటున్నారు. ఓకే, స్ట్రెంగ్త్ ఏం కనుక్కుంటున్నారు అంటే వాళ్ళకన్నా తెలియాలంటే మీ గురించి వేరే వాళ్ళని అడుగుతున్నారు. మీకు డిస్టెన్స్లో ఉన్నవాళ్ళు మీ గురించి వేరే వాళ్ళని అడుగుతున్నారు. అండ్ వచ్చేసి స్ట్రెంగ్త్, ధైర్యం కోల్పోయారు కాబట్టి ధైర్యాన్ని కూడగట్టుకొని బతుకుతున్నారు మీ పర్సన్. ఓకే, చిన్న చిన్న ఎండ్ ఆఫ్ the card, చిన్న చిన్న గొడవలు అయితే మీ మధ్యన కూడా చిన్న చిన్న గొడవలు అయితే ఉన్నాయని చెప్పుకోవచ్చు. సరే, మరి మన ఏంజల్స్ని అడుగుదాం. ఓకే, ఈ ఒక్క చిన్న రీడింగ్ నచ్చాలని లైక్స్ కామెంట్స్ మర్చిపోకుర్రి. అక్కను పూర్తిగా మర్చిపోయారని నేను అనుకుంటున్నాను. మర్చిపోయారా, గుర్తుంచుకున్నారా? మీ లైక్స్ మీ కామెంట్స్ ఎంతమంది చూస్తే కామెంట్ ఓం నమ శివాయ అనుకోండి, మీకు అంతా మంచి జరుగుతుంది. అనుకోవడంలో తప్పు లేదు కదా, ఒక పదమే కదా. ఓం నమ శివాయ అనుకోండి, thank you అనుకోండి, గ్రాటిట్యూడ్ గ్రాటిట్యూడ్ అని చెప్పేసి గ్రాటిట్యూడ్ యూనివర్స్ అనుకోండి. ఆ దేవుడికి కూడా ఉంటుందండి. మీరు కోరుకునే విధానం నచ్చితే బహుశా మీరు అనుకున్నది జరుగుతుండొచ్చు. అనుకోవడంలో తప్పు లేదు కదా, అట్లనమాట. ఓకే, చెప్పండి యూనివర్స్. అన్లక్లీ, కొంతమంది చాలా అన్లక్లో ఉన్నాను అని చెప్పేసి మూడీగా ఫీల్ అవుతున్నారు, ఇబ్బందులు పడుతున్నారు, ఏది అన్నా నచ్చట్లేదు, అంత ఇబ్బందులు. పర్ఫెక్ట్ టైమింగ్ అండి. కొంతమందికి అన్లక్లో ఉన్నారు, కొంతమంది ఏంటి ఈ రిలేషన్షిప్లో నేను ఎప్పుడు వేస్ట్ ఫెయిల్, నాకు అనుకున్నది ఎప్పుడు జరగదు, నేను అన్లక్లీ పర్సన్, ఒక నేను వేస్ట్ అని కొంతమంది ఫీల్ అవుతారు. బాధపడకండి, మీకు కూడా పర్ఫెక్ట్ టైమింగ్ వస్తుంది. పర్ఫెక్ట్ టైమింగ్ ఇప్పుడట, పర్ఫెక్ట్ టైమింగ్ అట. కాంప్రమైజ్, మీరు చాలామంది కొంతమంది కాంప్రమైజ్ అయితేనే మీ లైఫ్ బాగుంటుందని ఇక్కడ చెప్తున్నారు. మరి కాంప్రమైజ్ అన్నప్పుడు వితిన్ నెక్స్ట్ ఫ్యూ వీక్స్, 5 వారాలలో మీ లైఫ్లో మస్తుగా మార్పులు చేర్పులు జరుగుతాయట. గవేందో మరి మన ఏంజల్స్కే తెలుసు, మన ఏంజల్ దేవుళ్ళకే తెలుసు. Choose a new direction అని చెప్తున్నారు. ఇక న్యూ డైరెక్షన్ అంటే పాతగా చూసి పచ్చ కావర్లో బతకమని వచ్చినట్టు పాతగా చూడకండి, కొత్తగా చూడండి. లుక్ ఫర్ ఏ సైన్, దేవుని వైపు చూడండి. ఓకే, కొత్తగా చూడండి, కొత్తగా ఆలోచించండి, కొత్తగా హెల్ప్ఫుల్ పీపుల్. అండ్ మీరు చాలామందికి హెల్ప్ చేసే పర్సన్ అయి ఉన్నారు ఎవరైతే చూస్తున్నారో. బిగ్ హ్యాపీ చేంజెస్ మీ లైఫ్లోకి వస్తాయండి. Okay, thank you so much. మరి ఏంజల్స్ అయితే గివి చెప్తున్నారు అన్నమాట. సరే, మరి లేట్ ఎందుకు, మీరు మనసులో మనస్ఫూర్తిగా ఒక నెంబర్ అనుకోండి. మనసులో మనస్ఫూర్తిగా ఒక నెంబర్ అయితే అనుకోండి. ఓకే, మనసులో మనస్ఫూర్తిగా ఒక నెంబర్ అయితే అనుకోండి. ఏ నెంబర్ వస్తుందో వాళ్ళు అనుకున్న కోరిక నెరవేరుతుంది అని అర్థం. వచ్చిన నెంబర్ వచ్చిన వాళ్ళు కామెంట్ పెట్టడం మర్చిపోకండి. డైస్ వేస్తున్నాను. డైస్ అంటే ఇప్పటి నుంచి లేవండి, ఈ పాచికల వల్ల కొన్ని సామ్రాజ్యాలే కూలిపోయినాయి. ఓకే, పాచికలు అంటే not a joke. ఓకేనా? పాచికలు వేస్తున్నాను. మీ మనసులో 1 2 3 4 5 6 వరకు ఏ నెంబర్ అయినా అనుకోండి, కోరుకోండి. అనుకొని మీ మనసులో ఉన్న కోరికని 3 టైమ్స్ అనుకొని అయితే చూడండి ఏ నెంబర్ కావాలనుకుంటున్నారు. ఫస్ట్ 1 అండి. ఎవరు 1 అనుకున్నారో వాళ్ళు లక్కీ పర్సన్. మీ మనసులో ఉన్న కోరికనైతే తీరుతుంది. మళ్ళీ 1 అండి, మళ్ళీ 1. ఓకే, మళ్ళీ 1. మీ కోరిక తీరుతుందని అర్థం. అంత స్ట్రాంగ్గా కోరుకుంటున్నారు మీరు. ఏం లేదు, 0. ఓకే, 5 5 ఎవరైతే కోరుకున్నారో వాళ్ళకి ఇది. ఇంకో 2 టైమ్స్ వేస్తాను. 3 కోరుకున్నారు. ఇవంటే నేను ఇట్లా అనేసరికి ఇట్లా అయిపోతున్నాయి, ఏమనుకోద్దు మీరు. 3 కోరుకున్న వాళ్ళకి 3 అవుతాయి ఖచ్చితంగా. 5 కోరుకున్న వాళ్ళకి 5. ఓకే, మీ మనసులో ఉన్న కోరిక ఏదో గట్టిగా అనుకోండి, మనస్ఫూర్తిగా అనుకోండి. ఓం నమ శివాయ అని చెప్పేసి అనుకోండి. మీరు అనుకున్న నెంబర్ రావాలని కోరుకోండి. 4. ఓకే, ఇవ్వండి. డైస్ వల్ల మనం తెలుసుకున్న ముచ్చటగిరి. మీ రిలేషన్షిప్లో ఉన్న వాళ్ళు మీరు ఎవరైతే ఉన్నారో మీరు మీకోసం డైస్ కూడా ఆ నెంబర్స్ ఇచ్చారు. మరి వాళ్ళు ఇచ్చినే మనం తీసుకోవాలి కాబట్టి అదన్నమాట ముచ్చట. ఇక ఇది ఏ రాశి వారికి వర్తిస్తుంది, ఏ లెటర్ వారికి వర్తిస్తుంది అంటే కొన్ని లెటర్స్ అయితే తీద్దాము.
G, G letter అండి, G. Okay, G letter. D, D letter. ఈ ఇనిషియల్తో పేర్లు ఎవరి అయితే ఉంటాయో వాళ్ళు అనమాట. O, X, R, T, F, W, M, Y కనిపిస్తున్నాయా? డిఫరెంట్గా వచ్చినాయి. H, C, P. Okay, ఈ లెటర్లో ఉన్న వాళ్ళు అంటే ఇది ఎక్కువగా వర్తిస్తుంది అని ఉద్దేశం అండి. Okay, thank you, thank you so much. ఇంకా మీ ఆదరాభిమానాలు గిట్లనే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీతో ఉన్నది మీ సుమ. మళ్ళీ రేపటి వీడియోతో, రేపటి కంటెంట్ తోటి మేము ముందరికి వస్తాను. నేను వేసిన డైస్లో నెంబర్స్ అనుకున్న వాళ్ళు కింద ఓం నమ శివాయ మీ కోరిక తీరిపోయినట్లుగా కామెంట్ చేయండి. అట్లనే ఇలా వచ్చిన వాళ్ళు ఎవరైతే ఇప్పుడు లెటర్స్ వచ్చినాయో ఆ లెటర్స్లో ఉన్న వాళ్ళు కి ఈ రీడింగ్ వర్తిస్తుంది అని అర్థం. ఇంకోటి వచ్చేసి మన రీడింగ్ రిలేషన్స్కి అన్ని రిలేషన్స్కి వర్తిస్తుంది. ఇది అది అది సపరేట్లీ సపరేట్లీ అని ఏం లేదండి. కంటెంట్ అయితే చెప్పినా కదా మీకు మీ పర్సన్కి మధ్యలో ఎలాంటి రిలేషన్ ఉంది, దానివల్ల ఏం ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారు, అసలు మీ ఇద్దరి మధ్యలో ఏం జరుగుతున్న దాని గురించి ఇప్పుడు మన డివైన్ ఏంజల్స్ ఇచ్చింది అయితే తీసుకున్నారు. శివయ్య ఏది ఇస్తే మనం కదా చెప్తాం కదా. ఓకే, thank you అండి, thank you so much, thank you all అందరికీ కూడా. నా రీడింగ్ మీకు నచ్చినట్లయితే, నేను చెప్పేది జనరల్ రీడింగ్ అండి, లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. గట్లని ఫోర్స్ ఏం లేదండి. మీకు నచ్చితేనే లైక్ చేయండి, మీకు నచ్చితేనే కామెంట్ చేయండి, మీకు నచ్చితేనే షేర్ చేయండి. నేను బలవంతం అయితే చేయను. ఓకే, ఇంకోటి వచ్చేసి నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే, నేను చెప్పేది జనరల్ రీడింగ్. 30 or 40%, 50%, 60, 70, 80% connect అయినప్పటికీ కూడా ఇది మాదే అని మీరు అనుకుంటే నేనేం చేయలేను. మీ పప్పులో కాలేసినట్టే. ఇది మాది అని మీరు అనుకుంటే కనుక నేనేం చేయలేను, చెప్తున్నాను క్లియర్గా. ఇది మాది, ఈ రీడింగ్ మాదే అని మీరు అనుకుంటే నేనేం చేయలేను. ఓకే, ఎప్పుడైతే ఈ రీడింగ్ మీకు కనెక్ట్ అయిందో, మీకు ఇది సింక్ అయిందో, మీకు కనెక్ట్ అయిందో, ఇది మాది అని మీకు అనిపించిందో, నెంబర్ 1 రాసిన టైటిల్లోనా లేదంటే ప్రిప్రక్షణ ఏడ కింద ఉంటుందా లేదంటే పైన ఉంటుందా, నెంబర్ అయితే ఖచ్చితంగా పాత వీడియోలలో ఉంటుంది. ఆ నెంబర్కి ఫోన్ చేసి మీ రీడింగ్ ఏదో మీరు తెలుసుకోండి. అమౌంట్ అయితే ఖర్చు అవుతాయి, తెలిసిన ముచ్చటనే కదా. ఓకే అండి, thank you so much. మీ అందరికీ, మీరు అందరు బాగుండాలి, అందులో నేను ఉండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీతో ఉన్నది మీ Suma. Thank you so much. ఏమన్నా సోది ఎక్కువ ఉంటే కొంచెం కట్ చేసుకోండి. అట్లనే వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తేనే మీ సమస్య ఏమన్నా అర్థమవుతుంది. ఇది అందరు ముందుగానే చెప్తారు, నేను ఎండింగ్లో చెప్తున్నా ఇదే మరి. Okay, thank you so much అండి, బాయ్.